శ్రీనివాస్ అయితే ఖచ్చితంగా అరెస్ట్ అవుతాడని.
అరెస్ట్ చేస్తే నన్ను ఒక్కడనే అరెస్ట్ చేయబాకండి, మాధురిని కూడా లోపలేయండి.
ఎందుకు
మాకు డబుల్ కార్డు బెడ్ కావాలా, ఓ జనరల్ ఏసీ కావాలా, కడియం నుంచి మల్లెపూలు కావాలా, మా వైజాగ్ నుంచి మాడుగుల హల్వా కావాలా, ఇవి రిక్వైర్మెంట్స్.
ఆ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు భయం అనేది ఆయన బ్లడ్ లో లేదు. ఆయన వెనక పనిచేస్తున్న మేమందరం కూడా జగనన్న సైనికులుగా ముందుకు వెళ్తున్నాం. ఎవరికి భయపడే పరిస్థితి లేదు.
ఉసై, నీటేను కడ్రైర్ వేసినట్టు ఈ అవతారం ఏంటి? నీ ప్యాట్గా సూట్ ఏమన్నా సూట్ అయిందా? బయట చూస్తే భయపడి చేస్తారు. అసలే ఇండియా టూరిజం ఇన్కమ్ అంతంత మాత్రం, దాన్ని కూడా దెబ్బతీకు.
Flash back.
చీర బొట్టు పెట్టుకోకుండా మగాడిలాగా చుడిదారు వేసుకొని వెళ్ళే నువ్వు కూడా సాంప్రదాయాల గురించి మాట్లాడుతుంటే మహిళలు సిగ్గుతో తలంచుకునే పరిస్థితికి వచ్చింది.
సిగ్గు శరం ఏమన్నా ఉందా నీకు?
నాకు లేదు.
అదే మరి ఉందా అంటున్నా.
నాకు లేదు.
ఏ పోజ్ అయినా ఫోటో తీసుకో, ఎక్స్పోజింగ్ లా ఉన్నదంటే దెబ్బలు పడతాయి దెబ్బలు పడతాయి. యాంగిల్ ఏదైనా ఫోటో తీసుకో, బ్యాడ్ యాంగిల్ లో చూసావంటే దెబ్బలు పడతాయి దెబ్బలు పడతాయి. తీసిన ఫోటో దాసుకో, తీరుబడిగా చూసుకో, కళ్ళకి పండగ చేసుకో, కాదనేది లేదు.
హోమ్ థియేటర్ హోమ్ థియేటరే, మల్టీప్లెక్స్ మల్టీప్లెక్సే.
దయచేసి ఇంకో మాట కూడా చెప్తున్నా, రేపు ఫైనల్లో ఇండియా వెళ్ళింది మార్చి తొమ్మిదో తారీఖు. దయచేసి నేను చెప్పే ఇండియా కప్పు కొడుతుందని రోజాని ఒక్క మాట కూడా మాట్లాడకుండా దాన్ని ఆపండి. అది గనక పొరపాటున ఇండియా గెలిచిద్ది అని చెప్తే పటాపంచలైపోయింది. ఎందుకంటే వద్దు వద్దు, నా భయం వేస్తుంది.
ఇండియా మ్యాచ్
వద్దు, ఇండియా ఫైనల్కి వెళ్ళింది, రోజా మాట్లాడకుండా జాగ్రత్తగా దాన్ని పందిని గొలుసులు కట్టేసినట్టు కట్టేయండి.
పవన్ కళ్యాణ్, నువ్వు షూటింగ్కి వెళ్ళేటప్పుడు వెళ్ళంగానే నీ పెళ్ళాం నీ ఇంట్లో పని వాళ్ళతో అక్రమ సంబంధం పెట్టుకుంది.
మీ నాన్న నిరోధ వాడాల్సిందిరా, అనవసరంగా పుట్టావు
అని ఎవరో చెప్పారు, నిజమా కాదా? ఆ బిడ్డలు నీకు పుట్టలేదంట, పని వాళ్ళకే పుట్టారంట, నిజమా కాదా?
పోసాని కృష్ణమురళిని ఏపీ పోలీసులు అరెస్ట్ చేశారు. పోసానిని అదుపులోకి తీసుకున్నారు రాయచోటి పోలీసులు. ఇప్పటికే ఏపీ వ్యాప్తంగా పోసానిపై పలు కేసులున్నాయి.
చేయి ముందు పెట్టు.
కట్ చేస్తే
సినీ నటుడు పోసాని కృష్ణమురళి అరెస్ట్ చేశారు రాయచోటి పోలీసులు. గచ్చిబౌలిలోని పోసాని అదుపులోకి తీసుకున్నారు.
నీ గూడు చెదిరింది, నీ గుండె పగిలింది, ఓ చిట్టి పావురమా ఎవరు కొట్టారు? ఎవరు కొట్టారు? ఎవరు కొట్టారు? నిన్నెవరు కొట్టారు?
తీసుకెళ్ళి పగటిపూట అంతా లెటర్లు కడిగించండి. రాత్రిపూట మన కొత్తగా చేరిన కానిస్టేబుల్స్ ఉన్నారుగా, వాళ్ళకి వీడి మీద ఇంట్రాగేషన్ నేర్పించండి. Third degree. ఈ గోల్డ్ పీకడం, ఐస్ పెట్టడం ఇలాంటివన్నీ.
సార్.
ఇవాళ రిపబ్లిక్ డే అంటే మన దేశాన్ని మనం రిపబ్లిక్గా ఈ జనవరి ఇరవై ఆరో తారీఖున ప్రకటించుకున్న రోజు.
ఈ అడ్డాలో ఉన్న అడ్డగాడిదలో వీడు నెంబర్ వన్ గాడిదే.
Thank you once again. Wish happy Republic Day.
Sir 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 ఏంటి సార్ అది?
Thank you once again. Wish happy Republic Day.
Pawan Kalyan గారు ఏదో మత్తులో మాయలో ఉన్నారు, చంద్రబాబు నాయుడు మత్తు మాయలో.
నవిలావులే చొట్ట.
కనీసం దావోస్కి మిమ్మల్ని తీసుకెళ్లలేదు అంటే ఇది మాకు చెప్పకపోయినా పర్లేదు, కనీసం పవన్ కళ్యాణ్కి జనసేన కూలీలకి చెప్పాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
మా అవ్వ రోజాకి ఇంకా నోటితో తగ్గినట్లేదు సార్. ఒకటి అడుగుతా, దావోస్కి ఎవరు వెళ్తారు సార్? ముఖ్యమంత్రి వెళ్తారు సార్. రోజా కూడా వెళ్తుంది, ఆమె వేరే పని వెళ్తుంది దావోస్కి. అది ఆయన అడగాలి ఎందుకు వెళ్తుందో.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
సార్ రోజా కూడా వెళ్తుంది, ఆమె వేరే పని వెళ్తుంది దావోస్కి. అది ఆయన అడగాలి ఎందుకు వెళ్తుందో.
అదే.
ఆహా.